Hi friends, మీతో పాటు నేను కూడా ఈ జియో పాలిటిక్స్ గురించి నేర్చుకుంటున్నాను. If I do any mistakes, please correct me. So మనం ఎప్పుడు అంటుంటాం India first, nation first, Bharat first అని. సో లైక్ ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంది. సో మీ అందరికి ఆల్రెడీ తెలుసు. సో Xi Jinping గారు అండ్ మన మోదీ గారు సో కలుసుకున్నారనమాట. సో మీకు డౌట్ రావచ్చు, ఎందుకు వీళ్ళు కలుసుకున్నారు, why they are meet, మనకి ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతున్నాయి, వాటి గురించి మనం ఈ పర్టికులర్ వీడియోలో తెలుసుకుందాం. సో ఇండియా అండ్ చైనా రెండు పెద్ద పెద్ద దేశాలు, అండ్ ఈ రెండు మనం పక్క పక్కన ఉండే దేశాలు అన్నట్టు. సో మనకి బోర్డర్ ఇష్యూస్ ఉన్నాయి అండ్ ట్రేడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి అన్నట్టు. వీటిని మేనేజ్ చేయకపోతే మన రెండు దేశాలకి చాలా పెద్ద సమస్య అన్నమాట. అందుకే సో మోదీ గారు అండ్ జిన్పింగ్ గారు కలుసుకుంటున్నారు and they discussing about how to reduce the tensions and how to increase the trade and how to create the jobs and how we can keep the peace and all. So first వాళ్ళు మాట్లాడుకున్నది బోర్డర్ ఇష్యూస్ అన్నమాట. సో గతంలో మనకి ఫైట్స్ జరిగినాయి, కానీ ఇప్పుడు ఇద్దరు లీడర్స్ ఏమంటున్నారంటే పీస్ మెయింటైన్ చేయాలి, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అని. అండ్ మీన్ వైల్గా సెకండ్ పాయింట్ ఏమంటున్నారంటే సో చైనాకి అండ్ ఇండియాకి మధ్య you know ఫ్లైట్స్ని స్టార్ట్ చేశారనమాట. So tourist visas and easy అవుతున్నాయి, అంటే ఇరు దేశాలు అంటే మనం కానీ చైనా వాళ్ళు కానీ, so you know people who are in China and India, so ఇరువైపులా ట్రావెల్ చేసే అవకాశం అనేది మనకి ఒక good sign to make it some kind of relations between China and India. Third point వచ్చేసి సో ట్రేడ్ పెంచితే ఇండియాకి కొత్త జాబ్స్ వస్తాయి. సో ఇండియాలో ఉన్న చాలా మందికి జాబ్స్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. మీన్ వైల్గా మన ఎకనామికల్గా కూడా గ్రో అవుతాం. ఇది మన ఫ్యూచర్కి గుడ్ న్యూస్. సో మోడీ గారు ఒకటే చెప్పారు, India China relation India China relation ఎవరి ప్రభావం మీద డిపెండ్ అవ్వలేదు, we decide our own path. ఇది మన ఇండియా ఫస్ట్ పాలసీకి strong statement. And dragon and elephant అని అందరూ మనల్ని పోలుస్తూ మనల్ని ఎలిఫెంట్తో పోలుస్తున్నారు, అంటే how strong we are అన్నది. Okay, we must together and ఈ రెండు దేశాలు కలిసి పనిచేస్తే పీస్ అండ్ డెవలప్మెంట్ ఉంటాయని అందరూ అనుకుంటున్నారు అన్నమాట. హోప్ఫుల్లీ ఇది అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇండియాలో బ్రిక్స్ సమ్మిట్ జరుగుతుంది, దానికి మనం Xi Jinping గారిని ఇన్వైట్ చేశారనమాట. ఇది ఇండియాకి ఒక వరల్డ్ స్టేజ్ మీద ఒక పెద్ద ఛాన్స్ అన్నట్టు. సో గైస్, ఇది ఒక సిగ్నల్, ఇండియా ఫస్ట్ విజన్ డైరెక్షన్లో మనం ముందుకు వెళ్తున్నాం అంటానికి. గుర్తుంచుకోండి, India first, nation first, Bharat first. జై హింద్.